నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మనం శివరాత్రి గురించిన టాపిక్ చేసిన వీడియోలో మీరు ఒక మాట అన్నారు భస్మం గురించి.
అవునండి,
భస్మం కనుక మనం ధారణ చేస్తే ఆయుష్ని పెంచుతుంది అని చెప్పి, అంత విశిష్టత ఉందా గురుగారు?
అవును.
భస్మం ధరించటం వల్ల అంత మంచి ప్రయోజనం కలుగుతుందంటారా?
ఇప్పుడు భస్మం ధరించటం వలన అంత మంచి ప్రయోజనం కలుగుతుందా అనంటే, మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, సింధూరం ఉంటుంది, కుంకుమ ఉంటుంది, గంధం ఉంటుంది.
అవును గురుగారు,
విష్ణువాలయానికి వెళ్ళండి, గంధం ఉంటుంది, కుంకుమ ఉంటుంది. కానీ మీరు శివాలయానికి వెళ్తే, ఎక్కడ శివాలయానికి వెళ్ళినా మీకు అక్కడ కేవలం భస్మం తప్ప ఇంకేమీ కనిపించదు.
కనిపించదు.
విష్ణుమూర్తికి కేవలం ఇక్కడ ఒక నామం పెడతారు, అనేక ఆభరణాలతోటో పుష్పాలతో అలంకారం చేస్తారు. శివుడికి చూడండి, ఎక్కడ చూసినప్పటికీ కూడా లింగం మొత్తం భస్మమే పోస్తారు.
అవును గురుగారు.
దీనికి మనం మామూలుగా కూడా శివలింగం అనేటువంటిది ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దాన్ని అరూపరూపిణి అని అంటారు.
అంటే గురుగారు?
అరూపరూపిణి అంటే రూపం ఉన్న రూపం లేనిది అని. రూపం లేదు కానీ రూపం ఉంది అక్కడ. అదేంటండి, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే ఆయనకి శంఖచక్ర గదా పద్మాలతో నాలుగు చేతులతో ఆయన ఉంటాడు. ఆంజనేయ స్వామి వెళ్తే గద పట్టుకుంటాడు, అభయమిస్తూ ఉంటాడు.
ఓకే.
ఇంకొకరి దగ్గరికి వెళ్తే ఇంకొకటి ఏదో చేస్తుంటాడు. కానీ శివాలయంలో శివుడి దగ్గరికి వెళ్తే మనకు ముఖము కనిపించదు, కాళ్ళు కనిపించవు, చేతులు కనిపించవు, ఏమీ కనిపించవు.
అవును గురు.
ఒక లింగాకృతి మాత్రమే కనిపిస్తుంది. అరూపరూపిణి అంటారు దాన్ని.
ఓకే.
అయితే మా ఇందులో మీరు అడిగారు కదా, నేను వాస్తవమైన ఒక విషయం చెప్తున్నాను. కొన్ని రోజుల క్రితం ఈశ్వరుడికి బాగా దగ్గరగా కూర్చొని అభిషేకం, అనుష్ఠానం, జపం చేసుకునేటువంటి సమయంలో అమ్మవారి నుంచి వచ్చినటువంటి మాట కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది. వచ్చినటువంటి పదం ఏమిటి అంటే, ఎవరైతే అనునిత్యం ఈశ్వర నామం చేస్తూ, అంటే ఓం నమః శివాయ కావచ్చు, నమఃశంకరాయ చ అనే పదం, నమఃశంకరాయ చ నమః అని దాని నామం, భస్మాన్ని చేత ఉంచుకొని ఓం నమః శివాయ అనేటువంటి నామం, లేదా నమఃశంకరాయ చ నమః అనుకుంటూ ఒక 111 సార్లు లేదంటే 122 సార్లు విశేషం అనుకోని ఒక చిన్న బౌళ్ళు వేసేసుకొని ప్రతిరోజు ఆ భస్మాన్ని ఎవరైతే నుదిత ధారణ చేస్తారో, ధారణ చేసేటప్పుడు అందరూ కూడా మనం గంధం పెట్టుకుంటే త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతత్ అనుకుంటూ మనం గంధం భస్మం పెట్టుకుంటూ ఉంటాం.
ఓకే.
ఆ త్రయంబక మంత్రంతో ముష్టి అంటే ఇలా పట్టుకోవాలి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతం ఇలా పట్టుకొని ఈశ్వరుని మీద భస్మం వేయాలి.
ఓకే.
మనం పెట్టుకునే దానికి వచ్చేటప్పటికి విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ అనేటువంటి నామం చెప్పుకుంటూ ఆ భస్మాన్ని మనం పెట్టుకోవాలి. ఎవరి నుదుటినైతే భస్మం అనేటువంటిది తిలకధారణగా అనునిత్యం ఉంటుందో వారి వద్దకి ఆ యమధర్మరాజు రావడానికి గడగడలాడతాడమ్మా, భయపడతాడు, ఎలాంటి సందేహము లేదు. అతనికి ఏదైనా సరే ఒకవేళ గండం ఉన్నది అంటే భస్మార్చన చేసినప్పుడు ఆ గండం నుంచి అతను బయటపడిపోతాడు. భస్మార్చన చేయటము అంటే భస్మం పెట్టుకోవడమే. అతను ఈశ్వరుడికి అభిషేకం చేయడం, ఆ భస్మం తీసుకుని ప్రతిరోజు స్నానం చేయంగానే.
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే బొట్టు పెట్టుకుంటే వాళ్ళు చూసి నవ్వుతారు, బొట్టు పెట్టుకుంటే వీళ్ళు చూసి నవ్వుతారని చెప్పి వెధవముండలాగా శూన్యమో మొహం వేసుకుని తిరుగుతున్నాం మనం. అనకూడదు, కానీ వాళ్ళు కూడా మొహాన్ని రకరకాల బొట్లు పెట్టుకుంటున్నారు ఇవాళ. అంతకన్నా ప్రేత మొహం అంటే ప్రేత అంటే చనిపోయిన వాడి మొహం. చనిపోయిన వాడి మొహానికి ఏముంటుంది? ఏముండదు కదా. ఆ ప్రేత మొహం వేసుకుని మనం తిరుగుతున్నాం. కానీ అంటే కోపాలు రావచ్చు. అంటే ఎందుకు వస్తాయి కోపాలు? చేసే మనిషిగా వస్తాయి. ఆచరించే వాడికి కోపం రాదు ఎప్పుడు కూడా, అర్థం చేసుకుంటాడు. ఆచరించిన వాడికి బొట్టు పెట్టుకోవాలా, మేము కాలేజీకి వెళ్తున్నాం, అక్కడికి వెళ్తున్నాం, గంధం పెట్టుకోవాలి, విభూతి పెట్టుకోవాలా అని ఆలోచించుకునే వాడికి ఈ మాటలు కోపాలు వస్తాయి. ఆ విభూతి పెట్టుకుంటే తరగనటువంటి ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఏంటమ్మా? డబ్బు ఒక్కటే కాదు కదా.
అవును గురువుగారు.
నీకు చదువు ఉండాలి. ఆ చదువు అనేటువంటిది ఉంటే దాని ద్వారా సంస్కారం అనేటువంటిది ఏర్పడుతుంది, మేధస్సు వస్తుంది. ఆ మేధస్సు ఎప్పుడైతే వస్తుందో నువ్వు 10 మందికి ఉపయోగపడగుతావు.
ఓకే.
10 మందికి ఉపయోగపడే పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఏరియా మొత్తానికి అంటే ఆ పరిసర ప్రాంతాలకి అన్నిటికీ కూడా నువ్వు 10 మందికి ఉపయోగం చేయాలనేటువంటి ఉద్దేశంతో నిలబడినప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను ఒక దేవుళ్ళ కొలుస్తారు. అకాల మృత్యు అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది. ఎందువల్ల ఉంటుందంటే అంతమంది మన గురించి ఆలోచిస్తున్నారంటే భగవంతుడు ఆ మనిషిని అట్టి పెడతారు. కాకపోతే మన వాళ్ళు ఏమంటారంటే చాలామంది పాపిశ్చిరాయువు పాపిశ్చిరాయువు అంటారు. చాలా తప్పు మాట అది. ఎప్పుడూ కూడా తను భూమి మీదకి ఏ పని మీద అయితే వచ్చాడో ఆ పని పూర్తయ్యేంతవరకు ఏ మనిషి చనిపోడు. దానికి కూడా కొన్ని కొన్ని చెప్పుకున్నాం మొన్న మనం. రుణానుబంధ రూపంగా ఏ మనిషి కొంతమంది 14 ఏళ్ళకి చనిపోతారు, కొంతమంది 20 ఏళ్ళకి చనిపోతారు, ఎలా చాలా విచిత్రంగా చనిపోతుంటారు కొంతమంది.
అవును గురువుగారు.
అప్పటి వరకు ఇంట్లోనే ఉంటారు, గవిక్కి రోడ్డు మీదకి వెళ్తారు, ఎదుగు చనిపోతుంటారు. ఇటువంటి ప్రమాదాలు ఇవన్నీ కూడా రుణానుబంధ రూపేణ జరుగుతూ ఉంటాయి. ఆ రుణానుబంధాన్ని కూడా కొన్ని విధానాలు ఏంటంటే రుణాలతో తెంచేసేసి అక్కడి నుంచి వచ్చేటువంటి బంధ రుణాన్ని ఇస్తారండి ఈశ్వరుడు. అటువంటి
విభూది ధారణ వల్ల గురుగారు.
కేవలం విభూతి భస్మం.
అందుకని మీరు ఏ శివాలయానికైనా వెళ్ళండి, అక్కడ భస్మ ఇంత నామం ఉంటుంది, నామగడ్డ, అది తీసుకెళ్ళి ఇట్లా పెట్టేసుకుని వచ్చేస్తాం.
అవును.
సరే, గుళ్ళో మనం అద్దం చూస్తాం, పెట్టుకుంటాం, బయటికి రాగానే చెరిపేసుకుంటాం. గుళ్ళోంచి బయటకు వచ్చేసాం కాబట్టి మళ్ళీ ఎదురు వాళ్ళు చూస్తే బాగోదు కదా, చెరిపేసుకుంటాం. ఎప్పుడైతే నీ నుదుటను పెట్టుకున్న భస్మాన్ని నువ్వు చెరిపావో నీ ఐశ్వర్యానికి నువ్వే అడ్డం చేసుకున్నట్టు ఎవడో చేంజ్ చేయకర్లా. అది నీ నుదుటి మీద నవ్వారు, ఆ నవ్వటం వలన నీకు వచ్చిన అనర్థం ఏమైనా ఉందా? నీకు వచ్చిన అనర్థం ఏదైనా ఉందా? కాదండి, మేము ఉద్యోగానికి వెళ్తుంటే మీరు బొట్టు పెట్టుకొని విభూతి పెట్టుకొని రావద్దంటున్నారండి. ఒక పేపర్ మీద రాసిమ్మని చెప్పు, నువ్వు బొట్టు పెట్టుకుంటే, గంధం పెట్టుకుంటే, విభూతి పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దు నువ్వు అని పేపర్ మీద రాసిమ్మని చెప్పు.
ఓకే.
రాసిస్తే దాన్ని తీసుకుని నువ్వేం చేయాలో చేయొచ్చు. నువ్వు ఏం చేయొచ్చు?
ఏం చేయొచ్చు గురువుగారు?
అదే పెట్టాడు అనుకోండి, నా సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నాడు, ఇలా బొట్టు పెట్టుకుంటే ఉద్యోగం రానివద్దు అంటున్నాడు, ఇది నిజమేనా అని చెప్పి అలా ఈ ప్రెస్ ముందు తీసుకొచ్చి మాట్లాడచ్చామంతే, తప్పేముందమ్మా? అంటే ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, ఎవడో ఒకడు జీతం ఇస్తాడని చెప్పి జీవితకాలం అందరూ నువ్వు పనిచేయవు, అంతకన్నా మంచి ఉద్యోగం వస్తే వెళ్ళిపోతున్నావు.
వెళ్ళిపోతాం.
పోనీ జీవితకాలం నువ్వు పనిచేస్తున్నావు అంటే నేను బద్ధున్నయ్యానండి అని అనొచ్చు పోనీ ఒకవేళ. కానీ నువ్వు జీవితకాలం ఎవరి దగ్గర పనిచేస్తున్నావు? ఈశ్వరుడి దగ్గర పనిచేస్తున్నావు.
అవును.
ఈశ్వరుడి కోసం నువ్వు బ్రతుకుతున్నావు. ఆయన చల్లగా నేను చూశాడు కాబట్టి నువ్వు బ్రతుకుతున్నావు. కానీ వాడు ఎవరి దగ్గరికి వెళ్ళి భిక్షాందే అని చెప్పి వాడు చేతులు పెడుతున్నావు. భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పటికి బొట్టు పెట్టుకుంటే తిడతారండి, బొట్టు పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దన్నారండి మమ్మ. ఇంకెందుకు బొట్టు పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దన్నారు, తినడం మానేసేయండి. ఇంకా ఇంకా ఏది పనికిరాదు కదండి. బొట్టు పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దన్నాడు అంటే నీకు డబ్బులు ఏమంటున్నావు మరి? డబ్బులు ఏమంటున్నావు అండి? లక్ష్మీదేవి అనేది. మరి బొట్టు పెట్టుకోవడానికి పనికిరానటువంటిది డబ్బులు ఎలా ముట్టుకుంటున్నావు నువ్వు? ఆ డబ్బు లక్ష్మీ కదండి, నేను ముట్టుకొని నువ్వు ఎందుకని లేకపోతున్నావు అంటే వాడు బొట్టు పెట్టుకోకుండా రమ్మంటే వెళ్తానని సిద్ధపడ్డావు. డబ్బు లక్ష్మీదేవి గారు ఎలా తీసుకుంటున్నావు మరి? అంటే నీకు బొట్టు పనికిరాదు. శ్రీ అంటే బొట్టు అంటే వర్చస్సు అండి మనిషికి. ఆ వర్చస్సు నీ దగ్గర ఉన్నప్పుడు యశస్సు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆయుర్వర్చో యశోబలహ అంటామండి.
ఓకే.
ఆ బొట్టు పెట్టుకోవటం వలన వర్చస్సు పెరుగుతుంది, తేజస్సు ఉంటుంది, యశస్సు పరిగెత్తుకుంటూ వస్తుంది, బలం అనేటువంటిది పెరుగుతుంది, ఆయుష్ అట్లా నిలబడి ఉంటుంది. అంటే ఒక బొట్టు పెట్టుకోవటం వల్లనే భస్మధారణ అంటే బొట్టు అంటే భస్మధారణ, భస్మధారణ వలన నీకు ఇన్ని కలుగుతున్నాయిగా, ఇంకేం కావాలమ్మా?
అవును.
మేమండి మాకు వద్దండి, మేము భస్మం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోమండి, మా మా బాస్ ఉన్నాడు కానీ బొట్టు పెట్టుకుంటే ఒప్పుకోడండి, మంచిది. అంటే మనం ఏంటంటే ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నాం.
పడుతున్నాం.
ఇవాళ ఒకరి దగ్గర ఉద్యోగం చేశారు, బొట్టు పెట్టుకోకూడదు, ఇంకొకరి దగ్గరికి వెళ్తున్నావు, బొట్టు పెట్టుకోనేరా అంటున్నారు. నాలుగు రకాల బొట్లు పెట్టుకెళ్తున్నావు, సిగ్గు అనిపించట్లా కొంచెమైనా? అంటే మనం తినేటువంటి పదార్థము ధర్మమైంది అనుకుంటే అటువంటి పని చేయం కదా. అధర్మమైంది ఏముంది, బురదలో పందులు దొరుకుతూ మనం దొరుకుతున్నాం అట్లా అనుకుని బ్రతికేయటమే. ఇంకా ఒక స్థితిలో మనం వెళ్ళాలి అని అంటే ఆత్మన్యూనత, ఇష్టపడి ఏ పనైనా చెయ్యి,
హ్మ్. ఓకే.
కానీ నీకు ఆ బొట్టు అనేటువంటిది భస్మం పెట్టుకోకుండా వస్తే నీకు నేను ఉద్యోగం ఇస్తాను అని అంటే ఒక నీకు జీవితంలో ఏదో ఇస్తా అన్నాడు, నువ్వు జీవితంలో నేను జీవాన్ని కోల్పోతున్నావుగా, అటువంటిది దేనికండి? అనగా అందులో చెప్పబడింది విభూతిర్భూతి ఐశ్వర్యమణిమాధికమష్టధ. హాయిగా భస్మం పెట్టుకో, ఈశ్వరారాధన చేసుకో, నీ స్థితిని, నీ చదువుని, నీ విధానాన్ని ఇష్టపడినటువంటి వ్యక్తి నిన్ను వచ్చి ఉద్యోగంలో పెట్టుకుంటాడు.
హ్మ్.
ఎంతమంది లేరండి ఇప్పుడంటే మారింది, కానీ ఒకనొక సమయంలో దాదాపు ఐఏఎస్లు అందరూ కూడా చక్కగా నుదుటిని బొట్టు పెట్టుకున్న వాళ్ళేగా, భస్మధారణ చేసుకున్న వాళ్ళేగా, ఎంతమంది లేరండి.
అవును. హ్మ్. అవును గురువుగారు.
ఇప్పుడు కె విశ్వనాథ్ గారు చక్కగా భస్మం పెట్టుకుని ఉండేవారు, వేటూరి గారు భస్మం పెట్టుకుని ఉంటారు, వీళ్ళందరూ పెట్టుకుని లేరా?
పెట్టుకుంటారు. హ్మ్. హ్మ్. అవును.
భస్మం అనేటువంటిది అలంకారం కూడా కాదండి, తేజస్సును పెంచుతుంది, ఆయుష్ను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, యశస్సును పెంచుతుంది, వృద్ధి పెంచుతుంది, మనకు ఎలాంటి అనారోగ్యాలు లేకుండా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
హ్మ్. ఓకే.
ఎన్ని ఉంటాయి ఒక భస్మంలో.
హ్మ్.
భస్మమే కదా అంటాం మనం, బాగుంది, ఈ వాటర్ బాటిల్ ఉంది, దానికి ఎక్స్పైర్ డేట్ ఉంది, ఫోను ఉంది, అన్నిట్లకి డేట్ ఉంది, దానికి మాత్రమే ఆ డేట్ లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ధరించడం వలన మనకు ఆ డేట్ పెరుగుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంత గొప్పది భస్మం. అది ధారణ చేయడానికి మనకేమిటో నానా రకాల జబ్బులు వస్తూ ఉంటాయి. అందులో కూడా అంటే భస్మంలో కూడా రకరకాలు వచ్చినాయిలేండి.
అవును గురుగారు.
సరియగు భస్మం దొరకడం కష్టసాధ్యము.
హ్మ్.
సరియగు భస్మం అనేటువంటి మన గాలికి ఎగరేస్తే మొత్తం అలా ఒక వెలుతురులాగా చిమ్మేస్తుంది, అది పొడి పొడిగా వస్తుంది, ముద్ద ముద్దగా రాదు.
హ్మ్. ఓకే.
ఆవు పేడని కాల్చి పిడకలతో తయారు చేసినటువంటి భస్మం అనేటువంటిది మన చేతిలో ఫోన్ ఉత్తే చాలు, అలా మొత్తం దుమ్ము లేచినప్పుడు ఎలా అయితే వస్తుందో అలా మొత్తం అంతా వస్తుంది, అది భస్మం.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు మనకు ప్యాకెట్లో వచ్చేస్తున్నాయి, ఫోన్ అంటే అక్కడే ఉంటుంది, నీళ్ళు పోస్తే ముద్ద ముద్దగా వస్తుంది చేతికి, అలా అది కాదు భస్మం.
హ్మ్. అవుతుంది.
కానీ ఇప్పుడు దొరికేటువంటిది భస్మంగా మనం పెట్టుకోవడం ఉపయోగం లేదు. ఆ భస్మం దానికి ఉంటుంది, కానీ నీకు దొరకలా, ఆ దొరికినటువంటి భస్మాన్ని ఈశ్వరుడి మీద వేసి అది పెట్టుకో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అంటే 3 నామాలు పెట్టుకోవడం ఓకే, కొంచెమైనా ఇలా ఆ బుట్ట అయినా పెట్టుకో నువ్వు.
హ్మ్.
సాయిబాబా గుడికి వెళ్తే చాలా గొప్ప విషయం అండి ఇది.
హ్మ్.
సాయిబాబా గుడికి వెళ్తే అక్కడ నామం ఇస్తేలా పెట్టేసుకుంటారు, నిజమే, తప్పు లేదమ్మా, వేసుకున్న చెప్తున్నా, బొట్టు పెట్టే గంధం విభూతి పెట్టేసుకుంటారు, అలానే వెళ్తారు.
నోట్లో గూడా వేసుకుంటారు కదా గురువుగారు? హ్మ్.
వాళ్ళు గురువారం కదా సాయిబాబా గుడికి వెళ్ళి వచ్చారని చెప్పుకుంటారు.
హ్మ్.
అలానే సోమవారం శివాలయానికి వెళ్ళి విభూతి పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళి ఆ మాట చెప్పుకుంటున్నారా? సాయిబాబా అంటే చాలా రిచెస్ట్ దేవుడు ఇవాళ, కాబట్టి గురువారం సాయిబాబా గుడికి నాకు అనిపిస్తుంది ఈ పోరగాళ్ళందరూ సాయిబాబా గుడికి ఎందుకు వెళ్తారని.
<chuckles> హ్మ్.
వాళ్ళకేం తెలుసు నేను సాయిబాబా గుడికి వెళ్ళి బొట్టు పోయి విభూతి పెట్టుకొచ్చానంటాడు.
<chuckles> ఆ!
సాయిబాబా గుడికి బుధవారం కూడా వెళ్ళొచ్చుగా, బుధవారం కూడా సాయిబాబానే ఉన్నాడుగా, శుక్రవారం కూడా ఇక్కడ సాయిబాబానే ఉన్నాడుగా, గురువారమే ఎందుకు వెళ్ళావు?
హ్మ్. ఎందుకెళ్లారు గురువుగారు?
గురువారం అంటే ఎంతోమంది ఆడపిల్లలు వస్తారు కాబట్టి
<laughs> ఓకే.
అక్కడికి వెళ్ళాడు. అలానే శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు. ఎంతకు మించి అంత భక్తితో ఉన్న వాళ్ళు ఎవరు లేరమ్మా.
హ్మ్.
భక్తి పేరు చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు చెప్పితే అంతకు మించి ఏం లేదు, అంత ఖచ్చితంగా.
దేవుడి పేరు చెప్పి అమ్మాయి కోసం వెళ్తున్నారా గురుగారు?
అది నా గంధం పెట్టుకుంటాడు.
హ్మ్.
అదే సోమవారం రోజు నాడు శివాలయానికి వెళ్ళి ఆ గంధం భస్మం పెట్టుకొని శివాలయం సోమవారం కదా శివాలయానికి వచ్చి అని చెప్పి గుండె మీద చేసుకుని చెప్పనండి.
హ్మ్. <chuckles>
ఎందుకు ఇది అంటే మనం చేసేటువంటి దాంట్లో అంటే ఎదుటి మనిషిని మనం ప్రలోభ పెట్టడం కోసం చేస్తున్నాం అంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం.
హ్మ్.
మనల్ని ఇప్పుడు ఎదుటి మనిషిని నువ్వు మోసం చేసావంటే అది వేరే విషయం, అదొక కథ.
అవును.
నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అంటే ఏనాటికి నువ్వు ఎదగలేవు.
హ్మ్. ఆ!
అది ఇవాళ బాగానే ఉంటుంది, రేపు బాగానే ఉంటుంది. అవతల నుండి విషయం బయటకు వచ్చిన రోజు మన పరిస్థితి కూడా ఆలోచించుకోవాలి కదమ్మా.
హ్మ్.
కాబట్టి ఏంటంటే వద్దు, చక్కగా విభూతి భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ, ఈ మంత్రాలు ఇవన్నీ కూడా చెప్పడానికి వేల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఋషులు ఏమి పిచ్చివాళ్ళు కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు పూర్వకాలంలో సినిమాలు చూస్తున్న వాళ్ళ మొహాన్ని ఎప్పుడు దాని విభూతి చేతులకి అంతా ఉంటుంది.
ఉండేది. అవును.
మరి ఎందుకు మనం పెట్టుకోవట్లేదు ఇప్పుడు?
హ్మ్.
సరైన విభూతి దొరకట్లా, సరైన గంధం పెట్టుకో కనీసం. గంధద్వారాందురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహో బహ్వయే శ్రియం.
హ్మ్.
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం, గంధం ధరించుకో, నిత్యము పుష్టిగా ఉంటావు. గంధము పెట్టుకొని విభూతి పెట్టుకొని మొహాన్ని బొట్టు పెట్టుకొని మంచిది, శుభం. మనం ఏం చేయలేమమ్మా.
ఇప్పుడు అంటే మీరన్నట్టుగా అంత క్వాలిటీ ఉన్నాయి, ప్యూర్‌వి దొరకట్లేదు గదా గురుగారు.
కరెక్టేనమ్మా. ఆ తీసుకొచ్చిన పదార్థం శివుడి మీద వేయి, అది తీసుకుని పెట్టుకో, అప్పుడు శివప్రసాదం కదా.
హ్మ్.
ఇప్పుడు మనం దీని గురించి ఆలోచిస్తున్నాం. బయట ఏ వస్తువు ఉందమ్మా క్వాలిటీ తోటి, ఏది లేదు, అన్నీ కాపీ వచ్చేసినాయి.
హ్మ్.
కాబట్టి మనం కాపీ వచ్చేస్తే మనం ఏం చేస్తున్నాము, కూరగాయలు తెచ్చుకుంటాం. కూరగాయలు అన్నీ కాస్త మందులేసి పండించారంటే ఉప్పు నీళ్ళలో పావుగంట నానబెట్టి మనం వండుకుంటున్నాం, అంతే కదా.
హ్మ్. వాడుకుంటాం. హ్మ్.
గట్టిగా ఇంకాస్త ఎక్కువగా ఉడకబెడితే అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోతుంది అనుకుంటాం,
పోషకాలు గూడా పోతాయి గురుగారు.
అంతే కదా.
<laughs> హ్మ్.
అలా ఏంటంటే సరైనది రావట్లా, భస్మం తీసుకుని ఉన్న భస్మాన్ని శివుడి మీద వేయి, శివప్రసాదంగా భావించు, మంచి కలుగుతుంది.
హ్మ్.
ఎప్పుడూ కూడా శివనామస్మరణ చేసుకుంటూ శివలింగం మా ఇంట్లో లేదండి, నేను హాస్టల్లో ఉన్నా, ఓకేనైనా భస్మం తెచ్చుకో, ఓం నమ శివాయ ఒక 122 సార్లు 5 నిమిషాల్లో అయిపోతుంది, 3 నిమిషాల్లో అయిపోతుంది.
హ్మ్. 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 ఆ! హ్మ్.
లేదా ఓం నమ శంకరాయ చ నమః అనుకో, అనుకున్న తర్వాత ఒక ప్లేట్లో భస్మం వేసేసుకో, అన్ని నీళ్ళు పోసుకో, ఇలా తిప్పుకో, బొట్టు పెట్టేసుకో మొహన.
హ్మ్. అలా తడిపే పెట్టుకోవాలా గురుగారు?
తడిపే పెట్టుకోవాలి, పొడిది పెట్టుకోకూడదు.
ఓకే.
పొడిది పెట్టుకునే విధానం వేరు, మళ్ళీ తడిపే పెట్టుకోవాలి.
హ్మ్.
శుభ్రంగా నీళ్ళు పోసుకో, అలా పెట్టేసుకో.
హ్మ్.
ఉంటుంది. 10 నిమిషాలకు, పావు గంటకు, అరగంటకు చెమటకి అది లోపలికి కలిసిపోతుంది.
హ్మ్.
లోపలికి ఇక నువ్వు తుడుచుకోకర్లా, లోపలికి కలిసిపోతుంది అది.
అవును. హ్మ్.
అదే నీకు ఉపయోగం.
ఓకే.
పొడిది పెట్టుకున్నావు అనుకోండి అది ఉండదు. పొడిది పెట్టుకోకూడదు కూడా.
హ్మ్.
పొడిది ఎప్పుడు పెట్టుకోవాలంటే మనం స్నానం చేయకుండా ఎటైనా బయటికి వెళ్ళవలసి వచ్చిందంటే శూన్యమొహంతో బయటికి వెళ్ళకూడదు కాబట్టి అప్పుడు ఆ పొడిదిలా పెట్టుకుని బయటికి కనిపించాలి.
హ్మ్.
అంటే ఎందుకు అది కూడా బయటకు మనలాంటి వాళ్ళు 100 మంది నిద్ర లేకుండా, అదే పొద్దున్న స్నానం చేయకుండా మొహం కూడా కడుక్కోకుండా బయటకు వస్తుంటారు, బళ్ళ మీద బ్రష్ చేసుకుంటూ.
ఓకే. అవును. అవును.
అటువంటి వాళ్ళ దర్శనం కలిగినప్పుడు వాళ్ళ దోషాలని మనకు వచ్చేస్తాయి. ఆ దోషాలు మనకు రాకుండానే పొద్దున్నే బయటికి వెళ్ళినప్పుడు మొహాన్ని అంత బొట్టు పెట్టుకున్నారు, అయ్యా నువ్వు స్నానం చేయకుండా అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే పాలు పెరుగుతాయి వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు అది నామం పెట్టుకుని వెళ్ళు, నీకు దృష్టి దోషాలు పడకుండా ఉంటాయి నీ మీద.
అలా వస్తాయా గురుగారు? హ్మ్. హుహుహు.
దానికోసం
అలా స్నానం చేయకుండా విభూతి ధారణ చేయడం తప్పేం కాదా గురుగారు?
పొడి భస్మం దానికోసమే అమ్మ, పొడి భస్మం దానికోసమే ఉంది.
ఆహా! ఓకే. హ్మ్.
తడిపి పెట్టుకోవాల్సిన విధానం వేరు, పొడి భస్మం అనేటువంటిది అర్జెంట్ ఇక తప్పలా. అంటే మనం పొద్దునే లేచాం కానీ ఇంపార్టెంట్గా ఇప్పుడు వెళ్ళకపోతే అదే ఇబ్బంది కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెంటనే భస్మం పెట్టుకుని వెళ్ళిపో.
ఓకే.
తేజస్కామో వృద్ధికామ ప్రజ్ఞాకామో మేధాకామో ఆయుష్కామ అన్నాద్యకామ, ఇవన్నీ నీకు తోడుగా ఉంటాయి, ఇది దృష్టి దోషాలు లేకుండా ఉంటాయి.
హ్మ్.
అదమ్మా పరిస్థితి.
ఓకే. నిజంగా ఇప్పుడు నోట్లో వేసుకుంటారు కదా గురుగారు, అలా వేసుకోవచ్చా మరి?
వేసుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్.
ఇప్పుడు మనకి చిన్నపిల్లలకి జ్వరం వచ్చినప్పుడు భస్మం చేతిలో పట్టుకుని సున్నాల పన్నం అని ఒకటి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓం బ్రహ్మణే బ్రాహ్మణ మానభతే క్షత్రాయ రాజన్యం మరుభ్యో వైశ్యం అని కొన్ని మంత్రాలు.
హ్మ్.
ఆ మంత్రాన్ని జపిస్తూ భస్మం చేతిలో పట్టుకొని ఆ మంత్రం మొత్తం అయిపోయిన తర్వాత ఆ భస్మాన్ని వీపుకు రాస్తారు, నుదుటిని పెడతారు, నాలుక మీద వేస్తారు. దడుపుడు జ్వరాలు ఉంటాయి తొలగిపోతాయి అవి.
అవును గురుగారు.
ఆ నోట్లో వేయటం వలన, వీపు మీద వేయటం వలన పెడతారు, మూడిట్లోకి పెడతారు, పొట్ట మీద కూడా రాస్తారు.
ఓకే. హ్మ్.
దీనివల్ల ఏంటంటే దడుచుకొని వచ్చేటువంటి జ్వరాలు ఉంటాయి, అటువంటి జ్వరాలు వెంటనే తీసేస్తున్నాం.
హ్మ్.
అది పొడిది పెట్టాలి, అప్పుడు పొడిది పెట్టాలి.
అప్పుడు అది తడి చేసే పెట్టాలా గురుగారు? నార్మల్‌గానే? హ్మ్. ఓకే. ఓకే. హుహు.
అది పరిస్థితి అండి.
నిజంగా విభూతి ధారణ మంచిది అని అంటుంటారు కానీ నిజంగా దానివల్ల అసలు ఎటువంటి విశేషాలు ఉన్నాయి, అపోహలు కూడా చాలా ఉన్నాయి గురుగారు.
అవునమ్మా,
అవన్నీ తొలగించేశారు గురుగారు.
Okay.
Thank you.
పరమేశ్వర.